హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. ఇవాళ vlog ఏంటంటే మనకైతే ఇక్కడ సర్ధార్ సంతకైతే వచ్చిందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇప్పుడు అంటే రైతుల ఆవులు ఉంటాయి కదా, రైతుల ఆవులు ఏ విధంగా ధరలు ఉన్నాయి మన సర్ధార్ సంతలో, మన ధరలు ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే అందరినీ ఒకసారి అయితే కనుక్కుందామని చెప్పేసి వచ్చిందనమాట, అడుగుదామని. ఫ్రెండ్స్ ఇంకొకటి అడుగుదాము రైతు మాటల్లో. ఏంటంటే కొంతమందికి పాల ధర అయితే మొత్తానికి అయితే పడిపోయిందంట మనకు వచ్చేసి. ఇక్కడ మనకు సర్ధార్ సంతలో అయితే గత 30 నుంచి 35 వరకు అయితే ధర అయితే పడుతుందంట మనకైతే పాలకైతే, ఆ లీటర్కి ధర అయితే మనకు వచ్చేసి ఈ విధంగా అయితే ఉందని చాలా మంది అయితే కొంతమంది రైతులు అయితే చెప్తారు అనమాట. మనకి ఒక్కసారి అయితే ఏంది మళ్ళీ రైతు మాటల్లో వింటేనే మనకు అర్థమైపోతుంది కదా, అట్లని చెప్పేసి ఫస్ట్ నా వీడియో టిక్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఓకే, ఫస్ట్ అయితే వెళ్ళిపోతారు రైతు మాటలు. అంటే సర్ధార్ సంత ఎక్కడ ఉంటుంది అంటే షాద్నగర్ నుంచి ఒక గత 10 కిలోమీటర్లు ఉంటుంది అనుకోండి. ఇక 10 కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు మనకైతే రైతుల దగ్గర కానీ ఇప్పుడు మన సర్ధార్ సంతలో మనకు ఆవుల ధరలు ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే వీడియో తీస్తున్నా. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ రైతుల దగ్గరికైనా మనకి ఏ యావ కనిపిస్తే ఆ యావ డీటెయిల్స్ అయితే అన్ని కనుక్కుందాం. మళ్ళీ ఎలా సర్ధార్ సంతలో ఏ విధంగా ధరలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అయితే చూద్దాం రండి. ఫస్ట్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, కొత్త ఛానల్. ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనకైతే చాలా ఒక గత 200 ఒక 400 ఆవుల వరకు అయితే ఇక్కడ సర్ధార్ సంతలు అయితే వచ్చినాయి అనమాట. మనకైతే చూసినారు కదా, చాలా ఆవులు ఉన్నాయి. మనకు ఒక్కొక్క ఆవు అంటే నార్మల్ మనకు కనిపించిన ఆవులు అండ్ మనకు వచ్చేసి మనకు మన దగ్గరున్న ఆవులు అయితే ఒకసారి అయితే రేట్లు అయితే అడుగుదాము. అడిగిన తర్వాత డీటెయిల్స్ అయితే తీసుకుందాము. మళ్ళీ ధరలు ఎట్లున్నాయి సర్ధార్ సంతలో, పాల రేట్లు కూడా తగ్గినాయి కదా అట్లా అని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, మనకైతే ఒక ఆవు అయితే ఉందన్నమాట. మనకైతే ఒక నార్మల్గా అయితే అడుగుతున్నాం. మనకి ఇలా సర్ధార్ సంతలో మనకు ఆవుల ధర ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే ఒక ఆవునైతే అడుగుతున్నాం. వాళ్ళు చాలా ఆవులు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా అడుగుదాం మనం ఒకసారి అయితే. అన్న ఇది ఏ ఊరన్నా ఆవు ఇది?
మల్లరడం.
మల్లెట్గూడమా? మల్లెట్గూడెం. ఇది ఎన్నిందానా ఆవు? ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఈయన 8 నెలలే.
3 నెలలు అవుతుంది.
8.
8 నెలలు. 8 నెలలు అవుతుంది మనకి. ఇప్పుడు పాలు ఎంతవరకు ఇస్తున్నా ఈ ఆవు?
4 వరకు ఇన్నాం మేము.
అన్నా 4 4.
పూటకు 4.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎన్నో మూడో అవుతుందా? నాలుగోది. ఫ్రెండ్స్ నాలుగవ ఈతామంట మనకు వచ్చేసి ఒక గత 4 4 3 3 వరకు అయితే పాలు అయితే ఇస్తుందంట మనకైతే ఈ యాభై అయితే. మనకి ఇవాళ సర్దార్ సంతలో మనకైతే ఆవుల ధరలు నార్మల్గా వాళ్ళ రేట్ అయితే అడగలేను, ఆ రేటు కూడా అడుక్కుందాం మనమైతే. ఆవు చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ ఈ ఆవుకి ధర ఏం చెప్తున్నానా?
40 40 చెప్తున్నా.
40 చెప్తున్నావు. మళ్ళీ మీ సైడ్లో ప్యాడ్ ఎట్లా పడుతుందన్న? అది లీటర్కి ధర ఎట్లా పడుతుంది?
36, 38, 40 దాకా కూడా పడుతుంది.
36, మా 38.
మా మామాది కూడా రాని.
ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా మనకైతే అంటే ఇప్పుడు పాలకైతే ధర లేదు.
మినిమం అయితే 36 పడుతుంది.
ఒక నార్మల్గా ఇప్పుడు చాలామంది ధరలు లేక కూడా అమ్ముతారు అట్లనే పాల ప్యాడు. మనకు వచ్చేసి చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే మనకు ఏంటంటే ఒక 35, 36, ఒక 35 వరకు అయితే పడుతుంది. నాకు ఇప్పటివరకు అయితే చాలామంది అడిగితే 35 వరకు అయితే పడుతుంది అన్నారు మనకైతే. అని చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇంకొక రైతు దగ్గరికి అయితే వచ్చాను అనమాట నేనైతే. అన్న మీకు ఎన్ని ఆవులు నన్ను తానా?
మొత్తం 6 ఆవులు ఉన్నాయన్న.
ఆరాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ యాభై మీదేనా?
అవును మాదే.
ఇప్పుడు మన ఇది ఎంతకి ధర ఎంత చెప్తారన్నా?
మేము 25,000 చెప్పినామన్న.
25,000 చెప్తున్నావు. ఓకే, ఇది ఎంతవరకు పాలిస్తానా?
ఇప్పుడు ఈనినప్పుడు 5, 5.5, 6 లీటర్ల వరకు ఇప్పుడు 2.5 లీటర్లు ఇస్తున్నది.
ఇప్పుడు ఎంతవరకు ఇస్తుందన్నా? ఓకే.
అయితే మాకు పాలు తక్కువైనందుకు పాల రేట్లు పడుతున్నందుకు ఇది కొంచెం ముసలి కదా, దీన్ని అమ్మేసి వేరే పెద్ద సైజు తీసుకున్నాము 50-60 వేల రేటు. ఒక 5 లీటర్లు.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎన్నవ ఈత ఉంటా అన్న?
ఇది ఆరో ఈత అనుకుంటానన్నా.
ఆరో ఈత. అమ్మ మిగతానే పుట్టి పెరిగిందా?
లే, నేను మధ్యలో కొనుక్కొచ్చిన.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఒక రైతు దగ్గర ఆరవ ఈత ఆవు ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఇప్పుడు ఈయన ఒక 5 నెలలు మునిగిపోయిందా?
ఈయన 5 నెలలు.
5 నెలలు అయితే అవుతుందంట మనకు మొత్తానికి అయితే. ఇది ఆరవ ఈత ఆవు అంట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఇది దీని ధర వచ్చేసి 25,000 అయితే చెప్తారనమాట. కేవలం ఒకటి మనకు వచ్చేసి ఇక్కడ సర్ధార్ నగర్ సంతలో అయితే ఈ విధంగా అయితే రేట్లు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఆవుల ధరలు అయితే ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ముందుకు ముందుకు పోతుంటే ఇంకా వస్తుంటాయి. ఒక్కసారి అయితే మనకైతే ఈ యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆరో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ మీ తానా లీటర్కి ఎట్లా పడుతుంది ధర?
28 రూపాయలన్నర అయితే 29, 30, 31 రూపాయలు దాటలేదు ఇంకా.
28 రూపాయలు పడుతుంది. 31 రూపాయలు దాటలేదు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఆవులు తీసుకొచ్చి మనకు వ్యాపారం చేసుకుందామంటే వెళ్తలేవు.
వ్యాపారస్తులకు వాళ్ళు వేరు, ఎందుకంటే పురుగులు మూడు
అంటే మనం నార్మల్ 2 ఆవులు ఉన్న వాళ్ళు మూడు ఆవులు ఉన్న కనీసం కూలనే వాడాలి కదా.
కూలి పడుతుంది అంటే ఇంతకు ముందు రేటు పడుతుండే, కూలి పడుతుండే.
ఇప్పుడు
నేడు గత సంవత్సరం పోలిస్తే ఇప్పుడు 43 రూపాయల నుంచి ఈ రోజు 33 రూపాయలకు హైయెస్ట్ 33 రూపాయలు పడుతుంది.
ఓకే,
మామూలుగా నార్మల్గా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అంటంలో ఏమైతుందంటే ఎస్ఎన్ఎఫ్ తక్కువ వస్తే ఫ్యాట్ ఎంత వచ్చినా ఎస్ఎన్ఎఫ్ చూసి 39, అది 29, 28, 30 లోపలే
లాస్ట్ ఇక 32 రూపాయల కంటే ఎక్కువ పెరగట్లేదు.
పెరగట్టలేదు.
ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మనకు సర్ధార్ సంతలో అయితే ఆవుల ధరలు ఇట్లున్నాయి. మళ్ళీ పాలకు కూడా ధర కూడా తగ్గిపోయిందంట మనకు మొత్తం వచ్చేసి. అండ్ మనకైతే ఇంకా ముందుకు వెళ్దాము. అండ్ మీ పేరేం పేరేనా?
యాదిలాల్ నా పేరు, యాదిలాల్.
లాగులాల్, యాదిలాల్. ఓకే, చూసారు ఫ్రెండ్స్, చూసారు కదా బేరాలు అయ్యేటివి అయితే అయిపోతున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ సర్దార్ సంతలో మనకైతే పాలకు వచ్చేసి ధర అయితే మొత్తానికైతే మొత్తం దిగజారిపోయింది మొత్తానికి. ఎందుకంటే మాకు గత 33, 32 వరకు అయితే పాలకు ధర అయితే పడుతుంది అనమాట మనకైతే. ఇంకా చాలా ఆవులు ఉన్నాయి, అలాంటి ఆవులు అయితే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనకైతే ఇంకా డీటెయిల్స్ అయితే అడగాలి మనమైతే, ఇంకా అడిగే వాళ్ళని అయితే. చూసారు కదా ఇంకా ఆవులు ఎన్నో బేరాలు అవుతున్నాయి, ఎన్నో తీసుకుంటున్నారు, కొంటున్నారు మనకైతే. అండ్ అడుగుదాం ఒకసారి అయితే. అండ్ ఇక్కడ ఈ యొక్క లేగ అయితే ఉందన్నమాట, దాన్ని అడుగుదామా ఇప్పుడు అని చెప్పేసి ముందుగా అయితే వచ్చాను అనమాట. అండ్ అన్న ఏం ధర చెప్తున్నా ఆవుకి?
32 32.
32 చెప్తున్నావా? ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు?
పాలు 3 3 3.5 ఇస్తుంది.
3.5 ఇస్తుంది. మీ సైడ్లో అది లీటర్కి ధర ఎంత పడుతుందన్నా?
30.
30 ఏందో ఏమో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా మనకైతే. ఇది ఎన్ని నెలలు అవుతుంది? ఏని
15.
ఆ?
15 దినాలు.
ఓకే, 10 దినాలు అయితే అవుతుందంట. మనకి ఏంటంటే చూసారు కదా, రైతు మాటల్లో అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే 3 3 వరకు అయితే ఇస్తుండాలి ఆవైతే. మనకైతే వీళ్ళ సైడ్లో కూడా పాల ధర వచ్చేసి 35 రూపాయలు ఏమో పడుతుందంట, గంతేనంట. మనకు వచ్చేసి ఇది పచ్చిత తరపులాగా ఉంది, అందుకోసం పొడవు అయితే కనిపించట్లేదు మనకైతే. పొద్దుగాల అయితే పాలు ఉండవచ్చు మనకు అట్లని చెప్పేసి. ఇక మొత్తానికి అయితే ఏంటంటే పాలకు ధర లేదు అట్లని చెప్పేసి చాలామంది రైతులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. చూసారు కదా, మనకైతే మీ ఇలా ఇలా సైడ్లో అయితే 30 రూపాయలు అయితే పడుతుందంట. ఓకే, మనకైతే ఇక నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. మళ్ళీ ఏది ఎట్లా ఏంది కథ అది కూడా చూసుకున్నాము. అండ్ చూద్దాం రండి. అన్న, మీది ఏ ఊరన్నా? ఓకే, మీ పేరేం పేరన్నా? ఏది ఇప్పుడు మీ తానా ఆవి ఎందుకు అమ్ముతారన్నా? మీది సైడ్లో పాలకు ధర ఎట్లా పడుతుంది అన్న?
పాల రేటు తగ్గినానికి.
ఇప్పుడు పాల రేటు లేదు, ఎట్లా పడుతుంది మీ సైడ్లో?
పడుతున్నది 25.
25.
30 లోపల పడుతుంది.
30 లోపల పడుతుంది. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే పాల ధర అయితే మొత్తానికి అయితే చాలా మంది రైతులతో అయితే ఇదే బాధ ఉందన్నమాట. మనకైతే ఎవరిని అడిగినా పాల రేటు లేదు, ఆవులు అమ్మేస్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు?
5 5 ఇస్తుంది.
5 5 ఇస్తుంది. ఎన్ని నెలలు అవుతుంది ఇది? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనకైతే ఒక నెల నెల కూడా కాలేదు, నెల అయితే అవుతుంది అనమాట. మనకు నెల అవుతుందా? 15 రోజులు, 15 రోజులు అయితే అవుతుందంట మనకైతే. చూసారా, రైతు మాటలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఎందుకంటే పాలకు ధర లేదు. అండ్ మనకు ఒకరోజు ఇప్పుడు పాలు పిండుకొని పోసుకుందామంటే కూడా దానికి ధర లేక మనకు కూలి కూడా పడట్లేదు అట్లని చెప్పేసి చూసినారు కదా. అండ్ ఇవే అంటే వాళ్ళైతే ఈ విధంగా అయితే చెప్తారు అనమాట, మాకు కూలి పడట్లేదు, పాల ధర లేదు, అందుకే ఆవులు అమ్మేస్తున్నా అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇంకా అవి నెక్స్ట్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆవుకైతే ధర, దీని రేట్ ఏం చెప్తున్నా?
45 చెప్తుంటే 30 అడుగుతున్నాను.
45 చెప్తారంట, 30 అడుగుతారంట మనకైతే. అండ్ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. పాల ధర మొత్తం తగ్గిపోయింది. అండ్ రైతుల పరిస్థితి అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. మళ్ళీ ఇది చూసినారు కదా, చాలా ఆవులు ఉన్నాయి సర్దార్ సంతలో. ఇవాళ ఆవుల ధరలు ఎట్లున్నాయి, మళ్ళీ రైతుల మాటల్లో పాల ధరలు ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే అడుగుతున్నాము. మీ దేవురనా?
మాది పడకల్.
ఓకే, ఏం పేరన్నా?
కిషన్.
ఓకే, మీ తానా?
ఈయనది, మాది ఒకటే ఊరు.
ఆహా, మీ దానిలో ఒకటే ఊరు. కానీ మీరు ఇప్పుడు మీ సైడ్లో పాల ధర ఎట్లా పడుతుందన్న?
మాది పాల ధర 30 రూపాయలు పడుతుంది.
30 రూపాయలు పడుతుంది. ఇప్పుడు మీ ఆవు ఎన్ని ఇస్తున్నారు పాలు?
ఆవు 9 లీటర్ ఇస్తుంది.
9 లీటర్లు అంటే ఒక్కరోజు?
పూటకు.
పూటకు 9 లీటర్లు ఇస్తా. ఫ్రెండ్స్, పూటకు 9 లీటర్లు. ఏం ధర అడుగుతున్నారన్న మళ్ళీ ఇప్పుడు?
నేను 95 చెప్తున్నా.
95. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే రైతు అయితే అంట 95,000 అయితే చెప్తారంట మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, అండ్ మళ్ళీ అంటే పాల ధర ఏ విధంగా రేటు ఉంది మనకు వచ్చేసి అది కూడా అడుగుతున్నాం. మనకైతే 30 రూపాయలు అయితే పడుతుందంట, 35, 33 వరకు అయితే పడుతుందంట లాస్ట్ అయితే. చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్ అయితే చూద్దాం మరి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే ఇప్పుడు రైతులు కొంతమంది ఉన్నారు, మళ్ళీ అమ్మే వాళ్ళు అయితే అమ్ముతున్నారు, మళ్ళీ కొనే వాళ్ళు కొంటున్నారు. అండ్ మనకు వచ్చేసి ఇంకా కొన్ని వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ప్రస్తుతానికి అయితే మనకు ఇక్కడ ప్రతి ఒక్క దిగత మనకు పాల ధర వచ్చేసి మనకు 30 నుంచి 33, 35 వరకు అయితే పడుతుందంట మనకైతే. అండ్ మనకు వచ్చేసి ఇంకా ఉన్నాయి, ఇంకా కొంతమంది ఆవులు అయితే ఉన్నాయి. కొంత అడుగుదాం డీటెయిల్స్ కూడా, అడిగిన తర్వాత కనుక్కుందాము. అండ్ మనకు వచ్చేసి చూద్దాం. పేరేం పేరన్నా? మీ సైడ్లో పాల ధర ఇప్పుడు యాభై మీదే కదా, మీ సైడ్లో పాల ధర ఎట్లా పడుతుందన్నా?
ఎందుకనా
లీటర్కి ధర ఎట్లా పడుతుంది?
ఇది 30, 32, 35.
30 30 పడుతుంది. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే 30 రూపాయలు పడుతుందంట మనకు పాల ధర వచ్చేసి. ఇది యావు ధర ఏం చెప్తున్నావునా?
40, 50, 50.
50 చెప్తున్నా. ఏమైనా ఇప్పుడు అడిగే వాళ్ళు ఎంతవరకు అడుగుతారు?
35, 36.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే 35 వరకు అయితే అడుగుతారంట మనకైతే ప్రస్తుతానికైతే. ఇది ఏంటంటే మనకు పాల ధర వచ్చేసి మనకు 35 రూపాయలు అయితే పడుతుందంట. 35 అండ్ 30 రూపాయలు అయితే పడుతుందంట మనకైతే లీటర్కి అయితే. మనకు చూసారు, మనకైతే ఒక రైతు ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. చాలామంది పాలకు ధర లేక కూడా చాలామంది అయితే ఆవులు అయితే అమ్ముతారు అనమాట. చూసినారు కదా, మనకైతే వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే అన్న, మీ పేరేం పేరన్నా?
వెంకటయ్య నా పేరు.
ఓకే, మీ తాన ఇప్పుడు మీ యావ ఇదేనా?
అవును సార్.
మీ తాన పాల ధర ఎట్లా పడుతుందా లీటర్కి?
30 30 పడుతుంది.
30 పడుతుంది. ఓకే, మీ తాన ఇప్పుడు ఈ యావ ఎన్ని ఇస్తున్నా పాలు?
4 ఇస్తుంది.
4 ఇస్తుంది. ఓకే, 4 వారికి ఇస్తుంది. యావకి ఇప్పుడు అడిగే వాళ్ళు ఎంతవరకు అడుగుతున్నారా?
28కి ఇస్తావా, 29కి ఇస్తావా అంటారు సార్.
ఏ యావనా? ఓకే ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఈ యావనైతే ఒక 28, 25 వరకు అయితే అడుగుతారంట ధర అయితే. మీరు ఎంతవరకు చెప్తారన్న?
34 ఏమన్నా.
ఓకే, మనకైతే పాల ధర వచ్చేసి రైతుల దగ్గర అంటే సర్ధార్ సంతలో ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయన్నమాట ఆవులకైతే. ఇప్పుడు మరి ఇది ఒక చూసారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది ఎంకలగడ మనకి ఇది ఎన్ని రోజులు అవుతుంది? ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
10 రోజులు అయిపోయింది సార్.
ఓకే, రైతు మాటల్లో చూసినారు మనకైతే ఇప్పుడు పాల ధర వచ్చేసి మనకు 35 రూపాయలు 30 వరకు అయితే పడుతుందంట మనకైతే. అండ్ చూసినారు కదా, ఈ ఆవులైతే ఈ విధంగా అవుతున్నాయట. అన్న మీ ఆవు కథ చెప్పండి అన్న.
నా పేరు సురేందర్ రెడ్డి.
ఓకే
50 35 చెప్పిన 30 అడుగుతున్నాడు.
ఓకే ఓకే, 3 లీటర్ల పాలు ఉన్నాయి.
3 లీటర్ల పాలున్నాయి. రేటు 30 30 పడుతుంది. 28 30.
ఇప్పుడు ప్రస్తుతానికి 35 రూపాయలు. అది మీ అంటే పాల ధర ఎట్లా పడుతుందా మీ సైడ్లో?
28 30.
28, 30. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా.
ధర తగ్గిపోయింది.
ఓకే, 28, 30 వరకు అయితే పడుతుందంట మనకైతే. ఇప్పుడు అడిగే వాళ్ళు ఈ యాభైకి ఎంత అడుగుతారన్న?
30 అడుగుతున్నారు.
30 అడుగుతారు.
ఇంకా
అంటే మీ నెంబర్ చెప్పండి అన్న.
9177 30 56 44 44.
9177 30 56 55 44. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఎంతవరకు ఇస్తాను పాలు ఇది?
4 4 ఇస్తుంది.
4 4.
3.5 చెప్పింది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే ఈయన ఒక 15 డేస్ అయితే అవుతుంది.
ఆడలేగా.
ఓకే, ఆల్లాగా ఉంది, 15 డేస్ అయితే అవుతుందండి. మనకు వచ్చేసి ఏంటంటే పాల ధర చూసినారు 30, 33 వరకు అయితే పడుతుందంట మనకు వచ్చేసి. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. రైతుల దగ్గర పాల ధర అయితే ఏం లేదు. మనకు వచ్చేసి అరుణాచల్ సంతలో అయితే ఆవుల ధరలు కూడా పాల రేటు తగ్గిపోయిందని చెప్పేసి చాలా మంది అయితే ఆవులు అయితే అమ్ముకుంటారు అనమాట. ఇది అనమాట మనకు వచ్చేసి. అండ్ చాలా ఆవులు ఉన్నాయి, ఇంకా అవి కూడా అడుగుదాము. ఇక్కడ ఒక రైతు అయితే ఉందన్నమాట. ఆ రైతు మాటలు అనుకుందాం మనం అయితే. ఇప్పుడు మీ అన్న, మీ పేరేం పేరన్నా? ఓకే, మీ సైడ్లో ఇప్పుడు పాల ధర ఎట్లా పడుతుందన్న?
33 పడుతుంది రేటు పడి పేడ పట్టి కూడా పడుతుంది.
33 వస్తుంది, 30 వరకు కూడా పడుతుందా? ఇప్పుడు మనకు వచ్చేసి మిగతా అన్న, ఇప్పుడు ఈ ఆవు ఉంది, ఇప్పుడు మీ ఇది ఎంత ఇప్పుడు నార్మల్ ఎంతవరకు అడుగుతారు అన్న? ఇప్పుడు ఎంతవరకు అడుగుతారు?
ప్రస్తుతం 55, 56, 55, 56 కానీ కడుతున్నారు.
55, 50. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
15 రోజులు.
ఒక 1 మంత్ అవుతుందా? ఓకే, మనకి చూసినారు కదా. ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు? ఎంతవరకు ఇస్తుంది పాలు?
6 ఇస్తుందా?
ఆరారా? ఓకే, మనకి చూసినారు కదా, మనకైతే 55, 56 వరకు అయితే ఇస్తుంట మనకు వచ్చేసి. ఏంటంటే మనకు రైతుల దగ్గర మనకు వచ్చేసి ఏంది ఇక్కడ 30, 33 వరకు అయితే ధర అయితే పడుతుందంట పాల రేట్ అయితే. అందుకోసము మనకు చేసేది కూడా మనకి ఈ విధంగా అవుతుందన్నమాట. మనకైతే పాల రేటు ఏం లేకపోవడం వల్ల అట్లా అని చెప్పేసి కొంతమంది రైతులు అయితే ఆవులు అయితే అమ్ముకుంటారు అనమాట. చూసినారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, మనకి నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి.